దర్శనం, దర్శనం.
గురువుగారు, ఇప్పుడు ధర్మ సంస్థాపన కోసమే ఈ పరంపర జగద్గురువులు విద్యానగర సామ్రాజ్యం లాంటి ఒక సామ్రాజ్యాన్ని కూడా స్థాపించాల్సి వచ్చింది. ఈనాటికి కూడా తమరు ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక విషయాల్లో ధర్మం కోసం చాలా నిష్కర్షగా సూటిగా తమరు అనేక విధాలు చేస్తుంటారు. ఈ రోజుల్లో కొంత వైదిక ధర్మం గురించి కానీ, ఇంకైనా ఈ సంప్రదాయాలను సంస్కృతిని పునరుద్ధరణ కోసం కానీ, అటు భారతదేశాన్ని పాలించే పాలకులు కానీ, రాష్ట్రాలను పాలించే పాలకులు కానీ ఎలాంటి కర్తవ్యంతో వెళ్ళాలని సర్వజ్ఞ పీఠమైనటువంటి చతురామ్నాయ ఒక సమ్రాట్ పీఠమైనటువంటి ఈ పీఠానికి జగద్గురువులుగా విరాజిల్లుతున్న తమరి యొక్క ప్రబోధన ఎలా ఉంటుంది?
దానికి ఏమిటంటే ప్రతి ఒక్కరూ కూడా రెండు విషయాల్ని ప్రధానంగా పెట్టుకోవాలి. ఒకటి దేశం, ఒకటి ధర్మం. ఈ రెండు కూడా రెండు కళ్ళలాగా మనం చూడాలి. దేశము, ధర్మం రెండూ మనకి చాలా ముఖ్యం. ఒక దేశం అనేది వ్యవస్థితంగా ఎప్పుడు నడుస్తుంది? దాంట్లో ఒక ధర్మం అనేది ఉంటే దేశం చక్కగా నడుస్తుంది. ఈ ధర్మం అనేటటువంటిది ఎప్పుడు ఎక్కడ ఆచరింపబడుతుంది? ఒక దేశంలో ఆచరింపబడుతుంది. ధర్మాన్ని ఆచరించాలంటే దానికి ఒక దేశం కావాలి, ఒక సరైనటువంటి దేశం కావాలి. ఒక దేశంలో ధర్మాన్ని ఆచరించాలి. ఈ ఆచరింపబడినటువంటి ధర్మం ద్వారా దేశం నిలబడాలి. ఈ రెండు కూడా మనకి ముఖ్యం. ఈ రెండిట్లో దేన్ని వదలడానికి వీల్లేదు. ఇప్పుడు దేశం అన్నాం అనుకోండి, అప్పుడు దేశాన్ని మనం పెట్టుకొని ధర్మాన్ని కనుక వదిలేస్తే అప్పుడు ఏమవుతుంది? మళ్ళీ దేశం అనేది విచ్ఛిన్నమైపోతుంది. అలాగని ఒకటి ధర్మం అని మాత్రం పెట్టుకొని దేశాన్ని వదిలేసామనుకోండి, అప్పుడు ఏముంది? ఏదో ఒక ధర్మం అని కనుక మనం పెట్టుకుంటే అప్పుడు ఏమవుతుంది? మనకి ఒక విధమైనటువంటి సంకుచిత భావన ఏర్పడుతుంది. ఇప్పుడు ఒక దేశం, ఇప్పుడు ఉదాహరణ ఈ దేశం ఉంది, ఇక్కడ మన సనాతన ధర్మ అనుయాయులు ఉన్నారు, అధిక సంఖ్యలో ఉన్నారు, ఇతర ధర్మాల వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఈ ఇతర ధర్మాల వాళ్ళు ఉన్నారు, వాళ్ళలో మంచి వాళ్ళు ఉన్నారు, మంచి చాలా ఎంతోమంది మంచి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మంచివాళ్ళు అన్ని చోట్ల ఉన్నారు, చెడ్డవాళ్ళు అన్ని చోట్ల ఉన్నారు. ఏదో వాళ్ళంతా మంచివాళ్ళు వీళ్ళంతా చెడ్డవాళ్ళు అన్నా ఎక్కడా కుదరదు. అన్ని చోట్ల మంచివాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు. మనం ఏం చేయాలి? ఎవరు మంచివాళ్ళో వాళ్ళని గ్రహించాలి, వాళ్ళని స్వీకరించాలి. ఎవరు చెడ్డవాళ్ళో వాళ్ళతో వాళ్ళ నుంచి దూరంగా ఉండాలి. ఇప్పుడు మనం కేవలం ఒక ధర్మం, దేశాన్ని వదిలిపెట్టేసి ఒక ధర్మం అని మాత్రం తీసుకుంటే అప్పుడు ఏమవుతుంది అని అంటే మన దృష్టి పూర్తి ధర్మం మీదే ఉంది, దేశం మీద లేదు అని అంటే అప్పుడు మనం ఏం చేస్తాం? మనకు ఎలాంటి బుద్ధి ఏర్పడుతుందని అంటే, వీడు మా ధర్మం వాడా అయితే వీడు ఏం చేసినా పర్వాలేదు, వీడు మా ధర్మం వాడు కాదా అయితే వీడు ఎంత గొప్పవాడైనా మా మేము వాడిని తీసుకోం, వాడిని ద్వేషిస్తాం అనే భావన ఏర్పడిపోతుంది. కా వాడు మన ధర్మం వాడు కాకపోవచ్చు, కానీ దేశానికి ఎంతో చేశాడు. కానీ ఏమవుతుందంటే వీడు మా ధర్మం వాడు కాదు కదా అనే భావన అడ్డొస్తుంది అక్కడ.
అప్పుడు ఏముందంటే వాడు ఎంత గొప్ప పని చేసినా వాడిని మనం వదిలేస్తాం. వీడు మన ధర్మం వాడు, కానీ వీడు చేసింది ఏమీ లేదు, ఏం చేయడు కూడా. కానీ వీడు నా నా మొత్తానికి వాడికి ఆ పేరు ఉంది కానీ నా ధర్మం వాడు అనే పేరు ఉంది కదా, కాబట్టి వీడిని నేను తీసుకుంటా అనే భావన వస్తుంది. వాడు ఎంతటి దుర్మార్గుడైనా వాడిని నేను ఏదో వాడి వెనకాల ఉండడం అనేది అవుతూ ఉంటుంది. కాబట్టి ఏం చేయాలంటే ధర్మం అనేది ఉండాలి, దేశం అనేది కూడా ఉండాలి. ఈ దే ధర్మంతో పాటు దేశం అనేది ఎందుకంటే ఇప్పుడు ఈ ధర్మం వాడు కా కానివాడు ఒకడు ఉన్నాడు, కానీ వాడు దేశానికి చాలా మంచి చేశాడు, చాలా మంచి పనులు చేస్తున్నాడు. దేశానికి మంచి చేశాడో లేదో అది వేరే విషయం, ఎవరికి చెడు చేయట్లేదు, తన పాటికి తాను ఉన్నాడు. అట్లా ఉన్నా కూడా మనకి చాలా మంచిదే కదా, అది కూడా చాలా మంచిదే కదా. కాబట్టి అప్పుడు ఏం చేయాలి, వాడిని కూడా మనం చక్కగా గౌరవించాలి. అది కాబట్టి ఏమైందనంటే అక్కడికి ఈ దేశం అనేది కూడా చాలా ముఖ్యం, ధర్మం అనేది కూడా చాలా ముఖ్యం. ఈ రెండింటినీ పెట్టుకొని మనం ముందుకు వెళ్ళాలి. ఈ రెండింటినీ మనం, ఎందుకంటే ఇప్పుడు ఒకటి ఇప్పుడు దేశం అని మాత్రం ధర్మాన్ని వదిలిపెట్టి ఒకటి దేశం అంటే అది అయ్యేది కాదు. దానికి ఒక ధర్మం, దేశం అనేది వ్యవస్థితంగా నడవాలంటే దానికి ఒక ధర్మం అనేటటువంటిది ఉండాలి. అదే ఇప్పుడు మన యొక్క సనాతన ధర్మం. ఈ సనాతన ధర్మం అంటే ఇదేదో ఒకటి మన భారతదేశంలో భారతదేశానికి మాత్రమే పరిమితం. ఈ ధర్మం యొక్క తత్వం ఏదైతే ఉందో ఇది కేవలం భారతదేశానికి మాత్రమే పరిమితమైనటువంటిది, అథవా ఇదేదో కొన్ని రాష్ట్రాలకు మాత్రమే పరిమితమైనటువంటిది కాదు. ఇది విశ్వవ్యాప్తమైనటువంటి ధర్మం. సరిగ్గా ఇందులో చెప్పబడినటువంటి తత్వాలను కనుక అర్థం చేసుకుంటే ఇందులో ఈ విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కడూ దీని ద్వారా శ్రేయస్సుని పొందవచ్చు. అటువంటి ధర్మం మన సనాతన ధర్మం. కాబట్టి ఈ ధర్మం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది, దేశం అనేటటువంటిది కూడా చాలా ముఖ్యమైనటువంటిది. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు చాలామంది, ఏం చేస్తున్నారంటే ఈ రెండిట్లో కొంతమంది ఏం చేస్తున్నారు, వట్టి ధర్మం అని మాత్రం పట్టుకుంటారు, వేరే వాళ్ళని అనవసరంగా ద్వేషిస్తూ ఉంటారు. అంటే వాడు మనల్ని ద్వే ఇప్పుడు ఇంకోళ్ళు మనకు గౌరవం ఇస్తే మనం వాళ్ళకి గౌరవం ఇవ్వాలి, ఇంకోళ్ళు మనకు గౌరవం ఇవ్వనప్పుడు అప్పుడు అవసరం లేదు, అప్పుడు మనం వాళ్ళకి గౌరవం ఇవ్వాల్సిన పని లేదు. కానీ ఇంకోటి మంచివాడైనా కూడా కేవలం ధర్మాన్ని మాత్రం పట్టుకుంటే ఇంకోటి మంచివాడైనా కూడా వాడిని ద్వేషించడం, వీడు కాదు కాబట్టి నా వాడు నా ధర్మం వాడు కాదు కాబట్టి వాడిని ద్వేషించాలి అనే భావన ఏర్పడుతుంది చాలామందికి. ఇది తప్పు. అథవా ఒక ధర్మాన్ని దేశంని మాత్రమే పెట్టుకొని ధర్మాన్ని వదిలేస్తే ఒకచోట ధర్మ విరుద్ధమైనటువంటిది జరుగుతున్నా కూడా మాకు దేశం ఒకటి ఉంటే చాలు, ధర్మ విరుద్ధం అయితే ఏమిటా అనేటటువంటి భావన ఏర్పడుతుంది. కాబట్టి రెండూ ఉండాలి, అంటే ధర్మము కావాలి, దేశము కావాలి. ఇది ప్రతి ఒక్క మనిషికి ఉండవలసినటువంటి భావన. ఈ భావనతో ప్రతి ఒక్కరూ కూడా పనిచేయాలి. అప్పుడు ఏమవుతుందనంటే దేశం అంతా చక్కగా ఉంటుంది, సుభిక్షంగా ఉంటుంది. ఇటు ధర్మరక్షణ అవుతుంది, దేశ రక్షణ రెండూ అవుతున్నాయి కాబట్టి. ఎందుకంటే ఇప్పుడు ధర్మాన్ని ఆచరించేటప్పుడు కూడా దేశము, దేశం యొక్క పరిస్థితులు మనకి చాలా అవసరం. ఇప్పుడు ఉదాహరణకి ఇటీవల ఒక రెండు సంవత్సరాల పాటు, దగ్గర దగ్గర ఒక రెండు సంవత్సరాల పాటు దేవస్థానాల్లో ఉత్సవాలు అవన్నీ కూడా పెద్దగా చేయలేకపోయారు. ఎటువంటి పరిస్థితి ఏర్పడేది అది అందరికీ తెలుసు. ఎవరు ఇంట్లోంచి బయటికి రావడానికి వీల్లేదు, ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. ఈ పెద్ద పెద్ద ఉత్సవాలు, దేవుడి ఉత్సవాలు అవన్నీ కూడా ఎలా చేసేది? లేదు లేదు మేము ఏమైనా సరే చేస్తామని చెప్పి బయటకు వస్తే ఏమో దానివల్ల మనకే ఇబ్బంది కలుగుతుంది. అటువంటి పరిస్థితి ఉండింది. అప్పుడు ఏం చేశాము? అలాంటప్పుడు దే ఏదో ధర్మాచరణ మొత్తం వదిలేయడం కాకుండా దేశ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని కావాల్సినటువంటి ధర్మాచరణ అందరూ చేశారు.
కాబట్టి ఏమైంది, దేశ పరిస్థితుల్ని చూసుకొని ధర్మాచరణ చేయాలి. దాని అది కూడా చా అంటే దే ధర్మాచరణలో మనం ఉన్నటువంటి దేశానికి, ధర్మానికి, ఆ దేశ పరిస్థితికి కూడా ఒక పాత్ర ఉంది, ఒక అంశం ఉంది, దాన్ని కూడా దాన్ని చూసుకొని చెయ్యాలి. అలాగే దేశం చక్కగా నడవాలంటే ధర్మానికి దాంట్లో ఒక ముఖ్యమైనటువంటి ప్రముఖ పాత్ర దాంట్లో ఉంది. ఇదంతా చూసుకొని మనం చేస్తే అప్పుడు దేశం చక్కగా అభివృద్ధి చెందుతుంది, అందరూ కూడా సామరస్యంగా ఉండగలుగుతారు, ఎక్కడ ఏ విధమైనటువంటి గొడవలు లేకుండా అందరూ కూడా చక్కగా ఉండగలుగుతారు. అయితే అది చేయకపోవడం చాలామంది పెద్ద పెద్ద స్థానాల్లో కూర్చున్న వాళ్ళకి ఇటువంటి భావన లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. అది అటువంటి భావన కొంతమందిలో మాత్రమే మనకు కనబడుతుంది. వాళ్ళ ద్వారా ఏదో మంచి జరుగుతోంది, దానికైనా మనం సంతోషించాలంతే. కానీ అందరికీ అటువంటి భావన అవసరం, ఇంకా చాలామందికి అటువంటి భావన అవసరం. ఇటువంటి భావం ఉన్న వాళ్ళు అన్ని చోట్ల వస్తే ఈ ఈ ఈ మతాలు వీటికి అతీతంగా అందరికీ కూడా మంచి జరుగుతుంది. అలాగని మతాలను వదిలిపెట్టడం అని కూడా కాదు, వాళ్ళ వాళ్ళ మతాల్ని వాళ్ళు ఆచరించుకోవాలి. ఇప్పుడు ఏమిటంటే మనదాన్ని మనం ఆచరించాలి, వేరే వాళ్ళని ఆదరించాలి, రెండు ఉండాలి. మనది మనదాన్ని మనం ఆచరించుకోవాలి, ఆచరించాలి, ఇంకోడిని ఆదరించాలి. అది ఎంతవరకు, వాడు మనల్ని ఆదరించినంత వరకు మనం వాడిని ఆదరించాలి. అలాగని ఊరికే అనవసరంగా ఇప్పుడు వాడు వచ్చి మీ మీ గొంతు పిసుకుతున్నాడు, మీరు మాత్రం ఇంకా వాడిని ఆదరించాలని ఏం లేదు, అట్లా అవసరం లేదు, అలా అక్కర్లేదు. వాడు మిమ్మల్ని ఆదరించాలి. ఎలాగైతే మీరు వాడిని ఎలాగైతే చూస్తున్నారో వాడు మిమ్మల్ని అలాగే చూడాలి, మిమ్మల్ని ఆదరించాలి. అప్పుడు మీరు వాడిని ఆదరించాలి. అలా అందరూ కూడా ఉండాలి. కాబట్టి మనదాన్ని మనం ఆచరించాలి, ఇతరుల్ని ఆదరించాలి. ఇలా చేసుకుంటూ పోతే ఎక్కడా కూడా మనకి ఎప్పుడూ ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం ఏమి ఉండదు. ఈ వైషమ్యాలు ఇవన్నీ కూడా రావడానికి అవకాశమే లేదు. ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ధర్మాల్ని వాళ్ళు హాయిగా ఆచరించుకుంటూ, ఎవరిని హింసించకుండా వాళ్ళ వాళ్ళ ధర్మాల్ని వాళ్ళు ఆచరించుకుంటూ ఉంటే చాలా సంతోషంగా ఉండగలుగుతారు. కాబట్టి ఈ దేశం, ఈ ధర్మం, ఈ రెండిటి మీద అలాగని ఇప్పుడు ఊరికే వేరే వాళ్ళని ఏదో బలవంత పెట్టడం, వాళ్ళని మభ్యపెట్టడం ఇలాంటివి జరుగుతుంటాయి. చాలా చోట్ల ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. నీది సరిగ్గా లేదు, నీ ధర్మం సరికాదు, ఇట్లాంటివన్నీ చెప్పడం, ఏదేదో చేయడం, ఇవన్నీ జరుగుతుంటాయి, చాలామంది చేస్తూ ఉంటారు. ఇది చాలా తప్పు. కాబట్టి ఈ భావన అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. అదే రకంగా ఈ ధర్మము, భగవంతుడు అనే దాని గురించి ఒక భయం అనేది ఉండాలి ప్రతి ఒక్కరికి. సరే, భగవంతుడు అలా ఉన్నా కూడా నీ మనస్సుకి, నీ ఆత్మసాక్షికైనా నువ్వు భయపడాలి. ఇది ప్రతి ఒక్కడికి ఉండాలి. ఇది లేదు, చేస్తున్నా అందరూ చేస్తున్నారు కదా నేను చేసేస్తా ఏమవుతుందా అని అంటే, అందరూ చేస్తున్నారు సరే నువ్వు నేను ఒక్కడిని, పైగా ఇంకో మాట అంటారు, నేను ఒక్కడిని సరిగ్గా ఉండడం వల్ల అంతా మారిపోతుందా అంటారు అని అంటారు. నువ్వు ఒక్కడివి సరిగ్గా ఉండడం వల్ల మారకపోవచ్చు, ఇవత్తు ఇవాళ మారకపోవచ్చు, కానీ భవిష్యత్తులో ఏదో ఒక రోజు మారుతుంది, ఖచ్చితంగా మారుతుంది. ఎక్కడైనా ఒక చోట నుంచి కదా మార్పు అనేది మొదలవ్వాలి, ఎక్కడో ఒక చోట నుంచి మొదలవ్వాలి. నువ్వు ఒక్కడివి సరిగ్గా ఉంటే నిన్ను చూసి పది మంది తయారవుతారు, చక్కగా ఉంటారు, వాళ్ళని చూసి ఇంకో పది మంది చక్కగా ఉంటారు, ఇదంతా అవుతుంది. కాబట్టి ఇది సాధ్యం, ఇదేం అసాధ్యమైనటువంటిది కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ భగవంతుడికి, ధర్మానికి కనీసం వాళ్ళ ఆత్మసాక్షికైనా భయపడాలి.
నేను చేస్తున్నది తప్పు, ఇది చేయకూడదు, ఇది మంచి, నేను దీన్ని చెయ్యాలి అనేటటువంటి విషయాల్ని ప్రతి ఒక్కరు కూడా చక్కగా తెలుసుకోవాలి. అదే రకంగా దేశంలో ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ అందరూ కూడా చక్కగా క్షేమంగా ఉండడం కోసం కావాల్సినటువంటి పనులు జరగాలి. అంటే ఇప్పుడు ఏమిటంటే ప్రతి ఒక్కరు కూడా దేశంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు వాళ్ళకి కావాల్సినటువంటి ఆహారం దొరుకుతోందా, వాళ్ళ జీవనానికి కావాల్సినటువంటి వ్యవస్థ దొరుకుతోందా, వాళ్ళ చదువులు వాటికి కావాల్సినటువంటి వ్యవస్థ జరుగుతోందా, దీన్ని గమనించాలి. నాయకులు వీళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళంతా దీన్ని విశేషంగా గమనించాలి. దానికి కావాల్సినటువంటి ఏర్పాటు చేయాలి. అంటే అలాగని ఊరికే వాళ్ళకి ఏమీ లేకుండా ఊరికే వాళ్ళకి ఇస్తూ ఉండడం అని కూడా అర్థం కాదు. వాళ్ళ చే ఎవరి ఎవరి ఏం పని చేయగలరో వాళ్ళ చే వాళ్ళకి ఆ పనిని ఇచ్చి దానికి తగినటువంటి ఫలితాన్ని వాళ్ళకి ఇస్తే చాలు. దేశంలో ఊరికే అలాగని ఏదో అనవసరంగా ఏదేదో ఇవ్వాల్సిన పని లేదు. వాళ్ళని ఊరికే కూర్చోబెట్టి ఇది తీసుకో అది తీసుకో అని ఇవ్వాల్సిన పని లేదు. ఎవరి పని వాళ్ళకి ఇచ్చి, ఎవరు చేయగలిగిన పనిని వాళ్ళకి అప్పగించి, వాళ్ళ వాళ్ళకి ఆ వ్యవస్థని కల్పించి వాళ్ళది వాళ్ళే సంపాదించుకునేట్టుగా హాయిగా వాళ్ళు ఉండేట్టుగా చేస్తే చాలు. అటువంటి ఆ చెయ్య అంటే ఈ దేశము ధర్మం ఈ రెండింటి పట్ల శ్రద్ధ ఉండాలి. అదే రకంగా జనాలు ఎవరైతే ఉన్నారో, దేశ ప్రజలు వీళ్ళంతా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కావాల్సినటువంటి పనులను వాళ్ళకి ఇచ్చి, వాళ్ళు చేయగలిసినటువంటి పనులను వాళ్ళకి ఇచ్చి, వాళ్ళకి కావాల్సిన దాన్ని వాళ్ళకి ఇస్తే చాలు. అప్పుడు ఇహ వీళ్ళేం ఇదే ఊరికే అనవసరంగా అది తీసుకోండి ఇది తీసుకోండి ఊరికే అనవసరంగా అదంతా వీళ్ళు స్వార్థం కోసం చేస్తున్నారు. వాస్తవంగా అలా చేయక్కర్లేదు, ఊరికే ఇవ్వాల్సిన పని లేదు. వాళ్ళకి కావాల్సిన పనిని వాళ్ళకి ఇస్తే చాలు, వాళ్ళే సంపాదించుకుంటారు. వాళ్ళకి కావాల్సిన పనిని వాళ్ళు సంపాదించు. అయితే ఆ వ్యవస్థ లేకపోవడం వల్ల చాలామంది కష్టపడాల్సి వస్తుంది. అలాంటివి కూడా ఇంకా విశేషంగా జర కొంత జరుగుతున్నాయి, ఇంకా బాగా అలాంటివన్నీ కూడా విశేషంగా జరగాలి. చాలా మంచి విషయాలు జరుగుతున్నాయి ఇప్పుడు మన దేశంలో. చక్కగా చక్కటి అభివృద్ధి, ఇదివరకటి కాలంలో లేనటువంటి ఒక విశేషమైనటువంటి అభివృద్ధి ఇదంతా కూడా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. అందరూ కూడా ఇప్పుడు మన దేశం అంటే అందరికీ ఒక గౌరవము ఉంది, భయము ఉంది, అటువంటి స్థితికి వచ్చింది ఇప్పుడు. ఏదో చులకనగా చూడటం కాకుండా ఇప్పుడు అందరికీ ఒక భయము ఉంది, గౌరవము ఉంది, అటువంటి స్థితికి వచ్చింది ఇప్పుడు మన దేశం. ఇది చాలా విశేషం. ఇది ఇదే రకంగా కొనసాగాలి, ఇదే రకంగా కొనసాగుతుంటే చాలా మంచిది.
దర్శనం దర్శనం.